దేవుని యొక్క మాట వింటాం. దేవుని యొక్క ఎడల భయభక్తులు కలిగి బిడ్డలారా, భక్తులు కలిగి ఉంటే వచ్చే ఉపయోగము ఏంటి? ఇరవై రెండో అధ్యాయంలో దేవుని యందు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు తమ్ము తాము తగ్గించుకుంటారు, వినయం కలిగి ఉంటారు. వారిలో వినయం వినయం ఉంటది. ఆ వినయం తర్వాత ఏమొచ్చింది అంటే అర్థం ఏంటి? ఐశ్వర్యం అంటే ఏంటో తెలుసా? సంపద. ఆశీర్వదించినటువంటి దేవుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. తర్వాత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు వాక్ ఐశ్వర్యం ఉంటుంది, ఘనత కలుగుద్ది, జీవము. దాని వాక్యంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఇంకొక అర్థం ఏంటి? దేవుని యందు ఏంటి ఏంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం.
ప్రాయశ్చిత్తము కలుగును.
ప్రాయశ్చిత్తము కలుగును యెహోవా యందు భయ ఏది చెడో దాని నుండి తొలగిపోతారు, ఏది పాపమో పోతారు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట.
లేకపోతే దాటం అనేది ఒక్క చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. యోసేపుని పోతీఫరు దేవుని యొక్క మాటకు విధేయత కలిగి ఉంటాం, దేవుని యొక్క మాట వింటాం, దేవుని యొక్క ఎడల భయభక్తులు కలిగి బిడ్డలారా.